Jagtial జిల్లా కేంద్రంలోని గీతా భవన్లో శనివారం శ్రీమదష్టాదశ పురాణ ప్రవచన జ్ఞానయజ్ఞ కార్యక్రమం ప్రారంభమైంది. భాగవత సప్తాహ ప్రవచనకర్త అభినవ శుక భాగవత భాస్కర బిరుదాంకితులు బ్రహ్మశ్రీ బుర్రా భాస్కర శర్మచే అష్టాదశ మహాపురాణ ప్రవచన జ్ఞానయజ్ఞం ప్రారంభం కాగా ఉదయం 9 గంటల నుండి 1 గంట వరకు, మధ్యాహ్నం తిరిగి 3 గంటల నుండి 7 గంటల వరకు ప్రతిరోజు ఒక పురాణంపై 18 రోజుల పాటు 18 పురాణాలు నిర్వహించబడినని నిర్వాహకులు తెలియజేశారు. వీటిలో భాగంగా మత్స్య పురాణము, మార్కండేయ పురాణము, భవిష్య పురాణము, భాగవత పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణము, వరాహ పురాణము, విష్ణు పురాణము, అగ్ని పురాణము, స్కంద పురాణము, కూర్మ పురాణము, గరుడ పురాణము, లింగ పురాణము, పద్మ పురాణము, నారద పురాణము, వాయు పురాణము, వామన పురాణము, బ్రహ్మవేత్త పురాణం తదితర పురాణముల గురించి ఉండునని నిర్వాహకులు తెలిపారు.
వెన్ను విరిగి మీద పడినా సరే తాను చేసేటువంటి కర్మను మాత్రం మానడు. అటువంటి లక్షణం కలిగిన వాడు అభిక్షతుడు. అంధకరువు, అన్నిటినీ దర్శిస్తూ ఉండేటువంటి వాడు అంధకరువు. ఇది యజమానికి ఉండాలి, ఆఫీసులో ఉండే యజమానికి ఉండాలి, లేదు దుకాణంలో ఉండే యజమాని, అలాగే ఇంటి యజమాని. ఆ కొడుకులు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చదువుతున్నారు, కూతుళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ చూడవలసిన బాధ్యత ఎవరిది? మనకు భాగవతంలో ఒక ఉదాహరణ ఉన్నదండి. మీరు చాలాసార్లు విన్నారు కదా భాగవతం. అందులో ధర్మరాజు తన తమ్ముళ్లను వెంట పెట్టుకుని దానికి బయలుదేరితే మార్గ మధ్యంలోనే భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది అందరూ చనిపోయారు. బ్రతికి ఉన్నది ఒక్క ధర్మరాజే. విన్నారా ఎప్పుడైనా భాగవతంలో? ఒక్క ధర్మరాజే బ్రతికి ఉన్నాడు. ఆ ధర్మరాజు వెనుక స్వర్గానికి తీసుకువెడతా, నీకోసం రథం తెచ్చానయ్యా అన్నాడు. వెంటనే ధర్మరాజు ఏమన్నాడు? నాకేం అభ్యంతరం ఉంటానంటేనే వస్తాను. కుక్క రథం ఎక్కడం ఏమిటయ్యా, ఆ రథం నేను ఎక్కి తిరిగేది. మూడు లోకాలను పరిపాలించేటువంటి దేవేంద్రుడు ఎక్కి తిరిగేటువంటి రథంలో కుక్కని కూర్చోబెడతానా? నా మాట వినవయ్యా అంటే ధర్మరాజు ఏమన్నాడండి? నన్ను కట్టుకున్న భార్య వెళ్ళిపోయింది, అందరూ వెళ్ళిపోయినా నన్ను వదలకుండా నా వెంటపడి వస్తున్నది ఈ సారమేయం. దాన్ని నేను వదిలిపెడితే ఇది ధర్మం అవుతుందా? ఎంత దూరం ఆలోచించాడో చూడండి ధర్మరాజు. మనం ఎప్పుడైనా ఇట్టా ఆలోచించామా? ధర్మం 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 అని నాలుగు ఊడిపడేటట్టుగా మాట్లాడుతున్నాం, చెవి కోసుకుంటున్నాం. కానీ ఆచరణ దగ్గరికి వచ్చేటప్పటికి అసలు ఈ కుక్కెవరు, దీనికోసం ఎందుకు ఇట్లా తాపత్రయం చల్లాడు. చల్లేటప్పటికి ఆ కుక్క కాస్త యమధర్మరాజుగా మారింది. జాగ్రత్తగా వింటున్నారు కదా. మారిపోతే దేవేంద్రుడు యమధర్మరాజును అడిగాడు, యమధర్మరాజా, కుక్క అయి ధర్మరాజు వెంట నడుస్తున్నావేమిటయ్యా అని అడిగితే యమధర్మరాజు ఏమని సమాధానం చెప్పాడో తెలుసునా అండి? అయ్యా, లోకంలో ఉన్న ప్రజలందరూ ఇతన్ని ధర్మనందనుడు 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 అంటున్నారు. ధర్మంగానే నడుస్తున్నాడు. కానీ ఎప్పుడైనా పరిస్థితుల ప్రభావం చేత కానీ, వాతావరణ ప్రభావం చేత కానీ, స్నేహితుల ప్రభావం చేత కానీ ధర్మాన్ని తప్పి అధర్మంలోకి వెడతాడేమో అని భయం అయ్యా నాకు. నా వరము చేత పుట్టినవాడు ఇతడు కనుక నాకు కుమారునితో సమానం. నా వరప్రభావం చేత పుట్టాడు కదా, నాకు ఎవరితో సమానం? కొడుకుతో సమానం. కనుక నా కొడుకు ధర్మాన్ని తప్పకూడదు, వాడు ఎప్పుడైనా తప్పుతాడేమో అని భయం వేసి కుక్కనై అతడి వెంట తిరుగుతున్నానయ్యా అని చెప్పాడు యమధర్మరాజు. ఇప్పుడు మనకేమర్థమైందండి? మా అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుతున్నాడండి, లేదు ఎంసెట్ చదువుతున్నాడండి, ఎంసెట్ కూడా అయిపోయిందండి, ఇప్పుడు ఇంజనీరింగ్ చేస్తున్నాడండి, బాగా చదువుతున్నాడు, బెంగళూరులో ఉంటున్నాడండి, లేదు ఫారెన్లో ఉంటున్నాడు. మంచిది నాయన, వాడు ఏం చేస్తున్నాడో అక్కడ నీకేమైనా తెలుసా? వెంట ఉండి చూడవలసిన బాధ్యత ఎవరిది అంటే కేవలం తల్లిదండ్రులదే. కని వదిలిపెట్టి వాడికి మనమే 500 5,000 పాకెట్ మనీ అని ఇస్తే వాడు రేపు పొద్దున ఏం చేస్తాడండి? లోకాలన్నీ ఇట్లా కదా పాడవుతున్నది. మనమే పిల్లలకి ఇస్తున్నాం డబ్బులు, ఎంత పెద్ద సెల్ ఫోన్ కొని వాడి చేతికి ఇస్తున్నాం. వాడు అది పట్టుకుని ఇట్లా గీకటం తప్ప ఇంకో పని లేదు వాడికి. ఏమంటే అవునా కదా? ఇవాటి రోజున పరిస్థితి ఎట్లా ఉందంటే శరీరంలో అవయవం లేకపోయినా బతుకుతాడేమో కానీ సెల్ ఫోన్ లేకపోతే బతకలేడు. అటువంటి పరిస్థితి వచ్చింది మనిషికి. అంతగా ఇంజెక్ట్ అయిపోయాడు, ఎడిక్ట్ అయిపోయాడు, ఆ మత్తులో ఉన్నాడు వాడు. కనుక ఎవరు పసిపిల్లవాడికి కూడా తల్లి అలవాటు చేస్తున్నది. వాడు అన్నం తినటం లేదని సెల్ ఫోన్ ఇచ్చి వాడి చేతికి బొమ్మలు పెట్టి, ఇప్పుడు వాడు ఆ బొమ్మలు చూస్తూ ఉంటే అప్రయత్నంగా నోరు తెరిస్తే బస్తాలో బియ్యం కుక్కినట్టు నోట్లో అన్నం కుక్కుతున్నాడు. ఇప్పుడు కొట్టాల్సింది వాడిని తల్లినా? మాట్లాడరేమండి?
నేనేమన్నా అసత్యం చెప్పానా అండి? అసత్యమేనా? అరే పిల్లలకి అన్నం పెట్టడం చేత కదా. చిన్నతనంలో నెత్తుకుని వాకిట్లోకి తీసుకొచ్చి చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే కోటి వేలు తేవే చందమామ రావే తీయగా తల్లులు పాడుతూ గోరుముద్దలు తినిపిస్తే అన్నీ మరిచిపోయి పసివాడు తినేవాడు. ఇవాటి రోజున ఆ చేతిలో ఆ పెట్టె పెట్టి చూస్తూ ఉండరా అని నోట్లో దేంతోనో కుక్కినట్టు కుక్కుతున్నారు నోట్లో. వాడు తినేటువంటి పదార్థం కూడా ఏమిటో వాడికి తెలియటం లేదే. పట్టు కూర్చుంటాడు, ఆవిడ సెల్ ఫోన్ పట్టు కూర్చుంటుంది. ఎవరికి మాటలు లేవు. ఒకరితో ఒకరు మానవత్వ విలువలు నశించిపోతున్నాయి పెద్దలారా. దయచేసి గుర్తు చేసుకుని మీ మీ ఇళ్లలో ఉండే కుర్రకారుకి మీరు చెప్పండి, లేదా వాళ్ళని ఇక్కడికి తీసుకురండి, నేను చెబుతా. వాళ్ళు నన్ను కొట్టినా తిట్టినా పర్వాలేదు, మంచి మాట చెప్పిపోతా, ఇది నా ధైర్యం. అలా ఉండాలి. కనుక ఆ విధమైన స్థితిలో ఆ పిల్లలు ఏమవుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది తెలుసుకోవలసిన బాధ్యత. అంధకరువు, తృప్తి అనబడే లక్షణాన్ని అంధకరువు అంటారు. నాకు ఏమీ లేదయ్యా, ఉన్నదేదో చాలు. నా లక్ష్మీమిరపకాయ బజ్జీలు కావాలా, మైసూర్ పాక్ కావాలా, జాంగ్రీ కావాలా, ఏం కావాలి? మొత్తం ప్రభోజనం పెడితే అందరినీ కలిపి పెడితే ఇవాళ ఏం వంట చేయాలి ఏం చేయాలని కమిటీ అంతా కూర్చుని దానికోసం ఒక గంట సేపు, 2 గంటల సేపు వీలైతే ఒక్క ప్రశ్న వేస్తున్న సమాధానం చెప్పండి. లేదా ఉన్నది మేము ఏదంటే దానికి వ్యతిరేకం మాట్లాడతావు నువ్వు. రుచికి కొలత ఉన్నది. మనకు రుచి ఎంతవరకు తెలుస్తుంది అంటే నాలుక మీద ఉన్నంత వరకే. నాలుక దాటిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత నాలుక దాటి లోపలికి వెళ్తే అది పరమాన్నం అయినా ఒకటే, పచ్చి గడ్డి అయినా ఒకటే. కేవలం 2 అంగుళాల నాలుక మీద ఉండే రుచి కోసం, రేపు తినబోయే దానికోసం ఇవాటి నుంచి ప్లానా, దానికోసం మనం మా ఊరి వంట మా ఇంటి వంట అని ఛానల్సా? బుద్ధి ఉన్నదా?
ఏమండి, నేను ఊరికే అడగటం లేదు. మన సమయాన్ని, భగవంతుడు మనకిచ్చిన కాలాన్ని మనం ఎంత వృధా చేస్తున్నామో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒక్కొక్కసారి తలుచుకుంటే అండి, సత్యం చెబుతున్నా, నాకు నాకే దుఃఖం వస్తూ ఉంటుంది. అందరూ నా తోటి వాళ్లే కదా, ఇలా అయిపోతున్నారే, ఎందుకు ఇలా జరుగుతుంది భగవంతా అని వాడిని ప్రార్థిస్తూ ఉంటానండి నేను. కనుక ఎన్ని రకాలుగా ఇవన్నీ లక్షణాలు. అవాహుడు, ఎవరిని భరించలేని వాడు. కొంతమంది ఉంటారండి, ఇంటికి ఎవరైనా వస్తే చాలు వాడికి ఒళ్ళంతా కంపర, వాడి ఇంట్లో ఉండడు, బయటికి వెళ్ళిపోతాడు. భోజనానికి వచ్చాడు ఒక ఆయన, అమ్మ మీ ఆయన లేరా అంటే పక్కింటికి భోజనానికి వెళ్ళారండి అని. అమ్మ నేను వచ్చాను కదా మీ ఇంటికి అంటే అందుకే మా ఆయన పక్కింటికి వెళ్ళాడండి, మీరు మా ఇంట్లో తింటున్నారు కదా, ఇది కాంపెన్సేట్ కావాలి అంటే మా ఆయన ఇంకో చోటికి వెళ్ళాలి. ఏం బ్రతుకంటే మనతో పాటు మన ప్రక్కన కూర్చుని 10 మంది తినాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉన్నప్పుడే అది భారతదేశం, వాడు భారతీయుడు. నన్ను ముట్టుకోమాకు, నా వద్దకు రామాకు, నేను పెట్టను అనేవాడు భారతీయుడు కాదండి. ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, లేదురా ఇటువంటి భూదేవి ఎందు లేరురా మన వంటి పౌరులింకెందు. ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ ఫలమో జనించినాడవి స్వర్గఖండమునా. ఈ భారతదేశం స్వర్గం అండి. ఇక్కడ దరిద్రం అనుభవించిన ఆనందమే. అనేకమైన దేశాలకు వెళ్ళి కోట్లు కొల్లగొట్టిన దుఃఖమే తప్ప ఆనందం. వాహుడు అర్థమైందండి. ప్రతి వాహుడు తన ఇంటికి ఇంకా రాలేదే రాలేదే అని ఏడుస్తూ ఉంటాడు ఒకడు. అందరినీ సవతులకు కలిగిన సంతానము కూడా అంత స్నేహంగా ఒక్కచోట ఉన్నటువంటి సంప్రదాయాలు తత్వములు అని గుర్తుపెట్టుకోవాలి మనం. ఆ వృష్ణి వంశములోనే కలిగినటువంటి గొప్పవాడు వసుదేవుడు.